నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చూసేయండి, కరెంట్ ఉంటే చాలు మనకి చపాతీలు అయితే రెడీ అయిపోతాయి. అదెలా అంటే చూడండి, మీకు స్పెషల్ స్పెషల్గా మనం చపాతీలు ఏ ఊరికి వెళ్ళినా సరే, అంటే మనం టూర్కి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు ఈ రోటీ మేకర్ని తీసుకెళ్ళామనుకోండి, హ్యాపీగా మనం అక్కడే చేసుకోవచ్చు. మరి అదేంటి చూసేద్దాం పదండి వీడియోలకి. ఇది వచ్చేసి రోటీ మేకర్ అండి. ఈ రోటీ మేకర్ని మనం ఉపయోగించి ఇప్పుడైతే మనం రోటీల్ని చేసేసుకొని మనం ఒక ఉల్లలు ఇలా చేసేసుకొని ఒక ఉల్లని దాని మీద పెట్టేసి మంచిగా మనం నార్మల్గా ఒత్తేసుకున్నాం అనుకోండి, మనకైతే చపాతీ రెడీ అయిపోతుంది. ఒకవేళ అలా ఇష్టం లేని వాళ్ళు ఏం చేయాలంటే నార్మల్గా మనము రోటీని మంచిగా తాల్చుకోవాలి. మనమే తాల్చేసి ఇక్కడ చూడండి, ఈ రోటీ మేకర్ మీద వేసేస్తే ఇంకా మంచిగా కాలుతుందన్నమాట. మనం సేమ్ పొయ్యి మీద ఎలా అయితే కాల్చుకుంటామో అలాగే ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే ఇది మేము తెచ్చుకున్నామండి, మాకు అసలు లైఫ్ ఇవ్వట్లేదని చెప్పేసి ఇంకా చాలామంది అయితే కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారండి. మేము దీన్ని తీసుకున్నప్పటి నుంచి ఇప్పటికీ యూజ్ చేస్తూనే ఉన్నాము. అప్పటి నుంచి ఇప్పటికైతే మాకు ఎలాంటి దీని గురించి రిపేరింగ్లు అయితే ఏమీ రాలేదన్నమాట. చూడండి ఎలా పొంగుతున్నాయో, బాగా పొంగుతాయండి. చాలా అంటే మనకి సేమ్ పొయ్యి మీద ఎలా అయితే కాలుస్తామో చూడండి ఎంత అబ్బా ఎలా పొంగుతుందో. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వచ్చేసి మేము AMEZONలో అయితే తీసుకున్నామండి. AMEZONలో తీసుకున్నాము. అలాగే బ్రాండెడ్ అనమాట. మనం ఎక్కువగా AMEZONలో ఆన్లైన్ షాపింగ్ అంటే ఏం చేస్తాం, చాలా తక్కువ రేట్స్కి వస్తున్నాయని చెప్పేసి తీసుకుంటాం. కాకపోతే ఏంటంటే కింద మన రేటింగ్స్ కూడా చూసుకోవాలి. అలా చూసేసి తీసుకున్నాం అనుకోండి, లైఫ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, మాకైతే ఎలాంటి ప్రాబ్లం కూడా అవ్వట్లేదు. అయితే ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే చాలాసార్లు నేను చాలా వీడియోస్ అయితే చూశాను. కాకపోతే ఏంటంటే ఇది పని చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. మేము ఎక్కడ టూర్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ మేము తీసుకెళ్తూ ఉంటాము మాతో పాటే. ఇంకా గోధుమ పిండి అయితే ఇంకా వేసుకొని అలా వేసుకొని ఇంకా చపాతీలు తినాలి అనుకున్నప్పుడల్లా ఇలా ట్రై చేస్తూ మేము తింటూ ఉంటాం అన్నమాట. కర్రీ కొనుక్కుంటే అయిపోతుంది అంతే. వీలైతే దీనికి మేము మునగాకు కారం, అలాగే కరివేపాకు కారం, కాకరకాయ కారం అని చెప్పేసి అన్నీ కూడా తీసుకెళ్తూ ఉంటాం ఎక్కడికైనా వెళ్తే. హెల్త్కి హెల్త్, అలాగే మనకి బయట కొనుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. అందుకని చెప్పేసి ఇలా అయితే ట్రై చేస్తూ ఉంటాం. మీరు కూడా ఇలాగే ట్రై చేస్తూ ఉండండి, హెల్త్కి చాలా మంచివి. ఇదేంటంటే మనకి టూర్కి వెళ్ళినప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంట్లో అయితే మనకి ఏమీ అంతగా యూజ్ అవ్వదు. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి ప్రజెంట్ ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్కి ఇది ఒక బెనిఫిట్ అనుకోవచ్చు. పక్కన రెండిట్లలో రెండు పొయ్యిలలో ఒకదాని మీద టీ, ఒకదాని మీద అన్నం పెట్టేసుకున్నా కానీ చపాతీలు కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. రేటింగ్స్ అలాగే మీరు చీప్గా వస్తుంది కదా అని చెప్పేసి దాన్ని మనం తక్కువ రేట్ తీసుకున్నాం అనుకోండి, మనకి ప్రోడక్ట్ అయితే అలాగే కనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఒకసారి రేటింగ్స్ ఎలా ఉన్నాయో చూడండి, చెక్ చేసి అప్పుడు తీసుకోండి. ఇంకా అప్పుడు కూడా మీకు బాగాలేదనుకోండి, ఇంకా అది వేస్ట్ అనమాట. మీకు లింక్ కావాలి అంటే నేను ఈ లింక్ కూడా పెడతాను, ఎవరికైనా అవసరం అంటే చెప్పండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా. ఇది వచ్చేసి AMEZONలో అయితే తీసుకున్నామండి, చాలా బాగా యూజ్ అవుతుంది మాకు. ఇక్కడ చూడండి చపాతీలు చాలా బాగా ఉబ్బుతున్నాయి అన్నమాట. ఆల్రెడీ మీరు చూసారు కదా ఎంత బాగా ఉబ్బుతున్నాయో. టేస్ట్కి వస్తే మనకి పొయ్యి మీద ఎలా కాల్చుకుంటామో అలాగే ఉన్నాయండి. ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. చూడండి ఎంత పొరలు పొరలుగా వచ్చినాయో, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఈ వీడియో అయితే ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరూ కూడా, ఓకేనా. సబ్స్క్రైబ్ కూడా చేయండి.